తిరుమలలో తితిదే ఛైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఓటర్లను ప్రలోభపెడుతున్నారని భాజపా నేత భానుప్రకాష్ ఆరోపించారు. తితిదే ఛైర్మన్ పదవి నుంచి భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాలని ఈసీకి ఫిర్యాదు చేశారు. తితిదే నిధులను దారిమళ్లించి ఎన్నికల ఖర్చుల కోసం వినియోగిస్తున్నారని విమర్శించారు.
తిరుమల తిరుపతి దేవస్థానాలకి చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి వారి తనయుడు తిరుపతి అసెంబ్లీ స్థానాన్ని నుంచి అధికార పార్టీ వైసీపీ తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. టీటీడీ నిధుల నుంచి దాదాపు ఒక సంవత్సరాల కాలంలో చైర్మన్ పోస్ట్ ని అడ్డం పెట్టుకుని, ఆ హోదాని అడ్డం పెట్టుకుని టీటీడీ నిధుల నుంచి ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి దాదాపు 1500 కోట్ల రూపాయలు దారి మళ్లించి తద్వారా దాంట్లో 10 నుంచి 15% కమిషన్ తీసుకుని ఎన్నికల ఖర్చుల కోసం దాన్ని వినియోగిస్తున్నారని చెప్పి అనేక ఫిర్యాదులు శ్రీవారి భక్తుల నుంచి, స్థానిక ప్రజల నుంచి, కాంట్రాక్టర్ల నుంచి రావడం జరిగింది. అంతేకాకుండా తిరుమలలో దాదాపు 4000 మంది బాలాజీ నగర్లో ఓటర్స్ ఉన్నారు. తిరుమలలో దాదాపు 1000 దుకాణాలు, తిరుపతిలో 1000 దుకాణాలు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి లైసెన్స్డ్ హాకర్లు కానీ దుకాణాలు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వీరందరి మీద టీటీడీ చైర్మన్ హోదాలో వారి ప్రభావం ఉంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ మేము భావిస్తున్నాం. మాకైతే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితులను టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి కొనసాగేదానికి వీలు లేదు. ఎందుకంటే ఇప్పటికే ఈ ఎన్నికల షెడ్యూల్ రాకముందే అన్ని జాగ్రత్తలు తీసుకొని టీటీడీ ఉద్యోగస్తుల విషయంలో కానీ అక్కడ పనిచేస్తుంటే వీళ్ళ మీద కానీ అనేక ఒత్తిళ్లు పెడుతున్నారు. ఖచ్చితంగా మేమే తిరిగి అధికారంలోకి వస్తాం, మీరు గారు మాకు కానీ సహాయ సహకారాలు అందించకపోతే ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కొందరు వ్యక్తుల దగ్గర బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తున్నారని చెప్పి చాలామంది అక్కడ నుండి పనిచేసిన సిబ్బంది కూడా ఫిర్యాదు చేసిన కారణంగా డైరెక్ట్గా ఈరోజు మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి, న్యాయం జరగాలని చెప్పి, అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలంటే ఇలాంటి వ్యక్తుల హోదాలు ఉండకూడదు. టీటీడీ చైర్మన్గా ఉదయం నుంచి ప్రచారంలో రాత్రి వరకు పాల్గొంటున్నారు, ఖచ్చితంగా వారి ప్రభావం ఉంటుంది. 1,00,000 మంది ఓట్ల మీద ఈ ప్రభావం ఉంటుంది కాబట్టి వారిని టీటీడీ చైర్మన్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.